నమస్తే నేను Priya, welcome to Ananthagiri news. Ananthagiri Anantha Padmanabha Swamy వారిని మంగళవారం ఉదయం ప్రముఖ పురాణ ప్రవక్త బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ మర్యాదలతో చాగంటికి స్వాగతం పలికి స్వామివారి దర్శనం కల్పించడమైనది. స్వామి స్థల పురాణం, ఆలయ విశిష్టత గురించి అర్చకులు వివరించారు. ఇంత మహత్యం గల ఆలయ దర్శన భాగ్యం కలగడం చాలా సంతోషంగా ఉంది అని చాగంటి తెలిపారు. ఇంతటి ఆలయ చరిత్ర గురించి తన పురాణ ప్రవచనాల ద్వారా అనంతగిరి ఆలయం గురించి భక్తులకు వివరిస్తానని చాగంటి తెలిపారు. ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త శ్రీ ఎన్ పద్మనాభం చాగంటికి స్వామివారి శేషవస్త్రం, స్వామివారి చిత్రపటం ద్వారా సన్మానించారని ఆలయం ఈఓటి నరేంద్ర తెలిపారు.
మార్కాండేయుల వారు నరసింహముఖాసనం చేస్తారు. అప్పుడు స్వామివారి దర్శనం ఇవ్వగానే ఇక్కడ నీకేం కావాలని కోరుకుంటే నాకు మృకండుని యొక్క కోరిక మేరకు వచ్చారు. ఇక్కడ మృకండు.
మా సిబ్బంది అందరికి ఫోటో దిగుతారు సార్.
అట్లా.
ఇక్కడ.